హాయ్ ఫ్రెండ్స్, మన తెలుగు ఇండస్ట్రీలో రెండు pan India blockbuster cinemas మీద ఇప్పుడు ఊపిరి పీల్చుకోలేని విధంగా అంచనాలు పెరిగిపోతున్నాయి.
ఇప్పుడు అయి
అవేంటంటే ఒకటి అల్లు అర్జున్ గారి A A twenty two movie Trivikram గారి డైరెక్షన్ లో వస్తుంది.
three
మరొకటి మన mega power star Ram Charan గారిది Peddi movie director Buchibabu Sana దర్శకత్వంలో రూపొందించబోతుంది ఈ మూవీ.
మన వి
ఈ రెండు సినిమాల మీద ఇప్పుడు ఇండస్ట్రీలోనే కాదు దేశవ్యాప్తంగా అభిమానుల్లో భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఈ దేశ
ఈ వీడియోలో ఈ టూ మూవీ షూటింగ్స్ అండ్ అలాగే అప్డేట్స్ గురించి చూద్దాం.
షూట్ మరియు
మరియు story glimpse, technical crew, music highlights, budget వివరాలు మరియు రిలీజ్ డేట్స్ వరకు పూర్తిగా తెలుసుకుందాం.
రిలీజ్
ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి.
దాం
ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏ ట్వంటీ టూ మూవీకి డైరెక్టర్ త్రివిక్రమ్ గారు ఫిక్స్ అయిపోయారు. అల్లు అర్జున్ గారు అండ్ అలాగే త్రివిక్రమ్ కాంబినేషన్ అంటే ప్రత్యేకమైన క్రేజ్ ఉంటుంది.
కామ్ the
Julayi movie, son of Satyamurthy movie and అలాగే అల వైకుంఠపురం తర్వాత ఇది వాళ్ళ నాలుగవ cinema.
తర్వాత A
A twenty two movie script super family entertainer కావడంతో బన్నీకి మాస్ మాస్టర్స్ ను కూడా అందించబోతుంది.
తో ఏ పాలిటికల్
ఏ ట్వంటీ టూ స్టోరీ పూర్తిగా పొలిటికల్ డ్రామా మరియు ఇంటెన్స్ ఫ్యామిలీ ఎమోషన్స్ తో ఉంటుందనే టాక్ వస్తుంది.
మిక్స్
అల్లు అర్జున్ గారు ఈ మూవీలో ఒక డైనమిక్ నాయకుడి పాత్రలో కనిపిస్తున్నారు.
యంగ్
ఇందులో ఆయనకు పవర్ఫుల్ సందేశాన్ని కూడా చూపించబోతున్నారంట.
ఇంత
ఈ మూవీకి రెండు వందల కోట్ల బడ్జెట్ ను ప్లాన్ చేస్తున్న సమాచారం అందింది.
సటు హారి మరియు సి ట
హారిక అండ్ హాసిని క్రియేషన్స్ మరియు గీతా ఆర్ట్స్ కలిసి భారీగా నిర్మిస్తున్నారంట. విజువల్ గానే కాదు, ఎమోషనల్ లెవెల్లో కూడా ఇది ఒక ల్యాండ్ మార్క్ కాబోతుందంట. ఈ ఏ ట్వంటీ టూ మూవీకి దీపికా పదుకొణె గారిని హీరోయిన్ గా సెట్ చేశారంట.
మ్యూజిక్
మ్యూజిక్ డైరెక్టర్ గా తమన్ రెడ్డి గారు అయ్యారు.
Cinema
Cinematography P S Vinod, art director V A Prakash కూడా ఈ ప్రాజెక్ట్ లో ఉన్నారంట.
కూడా
ఏ ట్వంటీ టూ మూవీ యొక్క ఫస్ట్ లుక్ ని టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ దసరాకి రిలీజ్ చేస్తారంట. ఫ్యాన్స్ అంచనాలకు తగ్గట్టుగా బన్నీ లుక్ మాస్ మాస్టర్ గా డిజైన్ చేస్తున్నారు.
మాస్ ఈ
ఈ movie shooting two thousand twenty five లో సెప్టెంబర్ నెలలో స్టార్ట్ చేస్తారంట.
స్టార్ట్
హైదరాబాద్ లోని రామోజీ ఫిలిం సిటీలో భారీ సెట్ చేస్తున్నారు.
విదేశ
విదేశాలలో కొన్ని పాటలు, క్లైమాక్స్ సీన్స్ కోసం స్పెషల్ లొకేషన్స్ రెడీ చేస్తున్నారంట. ఈ cinema two thousand twenty six లో మే నెలలో రిలీజ్ చేస్తామని వార్తలు వచ్చాయి.
లో ఏ
ఏ ట్వంటీ టూ మూవీ అనగా బన్నీ ఫ్యాన్స్ ఎనర్జీ ఎక్కువగా పెరిగిపోతుంది.
ఎనర్జీ ఉంది.
ఇండస్ట్రీలో ఇది త్రివిక్రమ్ గారి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ అవుతుందని టాక్ వస్తుంది. అయితే ఇప్పుడు రామ్ చరణ్ గారి పెద్ది మూవీ గురించి చూసుకుంటే బుచ్చిబాబు సనా దర్శకత్వంలో రామ్ చరణ్ గారి పెద్ది మూవీ మొదటి షెడ్యూల్ పూర్తయింది.
వి
ప్రస్తుతం ఒకై గుజరాత్ లో సెకండ్ షెడ్యూల్ జరుగుతున్నాయి. Ram Charan village youth leader గా పల్లెటూరు బ్యాక్ డ్రాప్ లో నటిస్తున్నారు.
బ్యాక్
భారీ సెట్స్ తో గ్రామోత్సవ సన్నివేశాలు షూట్ చేస్తున్నారు.
గ్రామం పెద్ది
ఈ మూవీ స్టోరీ గురించి చూసుకుంటే ఇది ఒక పక్క విలేజ్ రూరల్ ఎమోషనల్ డ్రామాగా ఉంటుందంట.
విలేజ్
కథలో పల్లెటూరు సంప్రదాయాలు, రైతుల కష్టాలు, యువత నాయకుల గురించి ఈ మూవీలో చూపిస్తారు. రామ్ చరణ్ గారి పాత్ర చాలా డీప్ ఎమోషనల్ మరియు ఆత్మాభిమానంతో కూడి ఉంటుందంట.
అంట
ఈ మూవీ బుచ్చిబాబు స్పెషాలిటీ అయిన రియలిస్టిక్ కథనం ఇందులో హైలైట్ అవుతుంది.
బిలో కథనం పెద్ది
ఈ మూవీలో హీరోయిన్ గా జాన్వీ కపూర్ ని ఫిక్స్ చేశారంట. విలన్ గా విజయ్ సేతుపతిని అండ్ అలాగే రావు రమేష్ గారు కీలక పాత్రలో పోషిస్తున్నారు.
రావు
సంగీత కోసం ఏఆర్ రెహమాన్ గారిని తీసుకున్నారంట. సినిమాటోగ్రఫీగా రత్నవేలు గారిని పనిచేస్తున్నారంట. మైత్రి మూవీ మేకర్స్ మరియు వృద్ధి సినిమా సంయుక్తంగా నిర్మిస్తున్నారు.
సంయుక్త
ఈ పెద్ది మూవీకి బడ్జెట్ సుమారుగా మూడు వందల కోట్లకు పైగా పెడుతున్నారంట.
ఈ
మూవీని టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ రిలీజ్ చేయాలని అనుకుంటున్నారు. ఈ మూవీని టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ న సంక్రాంతికి రిలీజ్ చేయాలని అనుకుంటున్నారు. రామ్ చరణ్ గారి మాస్ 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 మూవీ అనిపించుకునేలా కాన్సెప్ట్ ని రెడీ చేస్తున్నారంట.
రంట ఏ
ఏఆర్ రెహమాన్ గారు ఈ సినిమా కోసం ట్రెడిషనల్ ఫోక్ టచ్ తో ఫైవ్ సాంగ్స్ కంపోజ్ చేశారు. ఇంత చూసిన తర్వాత ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్ప, అల్లు అర్జున్ గారిది ఏఏ ట్వంటీ టూ మరియు రామ్ చరణ్ గారిది పెద్ది సినిమా తెలుగు సినిమా సినీ పరిశ్రమలను మరో స్థాయికి తీసుకెళ్లే ప్రాజెక్ట్ అనే విషయం కన్ఫర్మ్.
ఇంత వచ్చు తెలుగు మరో
ఒకవైపు పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ తీసుకొచ్చే మాస్ అండ్ ఎమోషనల్ మూవీగా ఏ ట్వంటీ టూ మూవీ మీద భారీ అంచనాలు ఉన్నట్లు రామ్ చరణ్ పెద్ది సినిమా కథ, ఎమోషన్స్, నేచురల్ బెస్ట్ సబ్జెక్ట్ తో జాతీయ స్థాయిలో మెగా హిట్ అవుతుందనే నమ్మకం ఉంది.
ఏ ప్లే నేచురల్ the.
ఇంకా మీకు ఏ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
Guys.
మళ్ళీ మరొక వీడియోతో వస్తా. బాయ్.